హలో ఎవ్రీవన్, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సాయి పల్లవి నాగ చైతన్య ఇద్దరు కలిసి జంటగా నటించిన thandel movie trailer అయితే వచ్చేసింది. సో రివ్యూ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, ఎలా ఉంది ట్రైలర్, మూవీ ట్రైలర్?
కొన్ని కొన్ని సినిమాలు అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఒక టైప్ ఆఫ్ బజ్ క్రియేట్ ఉంటుంది. అందులో ఉన్న ఆర్టిస్టులు కావచ్చు, పనిచేసే టెక్నీషియన్స్ కావచ్చు, బ్యానర్ కావచ్చు, who whatever it is, కథ కావచ్చు, ఆ టైటిల్ కావచ్చు.
ఓకే.
ఫస్ట్ టై టైటిల్ నుంచి అటెన్షన్ తెచ్చినటువంటి సినిమా thandel, ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. అది ఏంటి thandel అంటే ఏంటి, చాలామందికి అదొక ఇది అనిపించింది. అంటే ఇది ఏంటి అని తెలుసుకోవాలన్న ఉత్సుకత, ఆతృత పెరిగిందంటే చాలు, దాని మీద వైబ్ అంటే ఒక రకమైన క్యూరియాసిటీ క్రియేట్ అయినట్టే, ఆ వైబ్ అందరికీ నచ్చినట్టే.
Okay.
Next combination Sai Pallavi and Naga Chaitanya combination, the cutest couple. Love story cinema తర్వాత వాళ్ళ next cinema love story cinema ఎంత పెద్ద హిట్ మనకు తెలుసు.
Love story.
అందులో సారంగ దరియా పాట ఇప్పటికీ కూడా అందరికీ all time favourite. And Sai Pallavi ఉండింది అంటే చాలు ఖచ్చితంగా ఏదో ఉంటుంది. అండ్ సాయి పల్లవికి రెగ్యులర్ ఒక గెటప్ ఉంటుంది, అలాగే ఉంటుంది ఆ అమ్మాయి న్యాచురల్గా. కాబట్టి అట్లాంటి పాత్రలకి ఈవిడ తప్ప ఇంకెవరు ఆప్షన్ లేదు అన్నట్లుగా తీసుకుంటారు. ట్రూ, అది కూడా లేరు ఆప్షన్ ఎవరు, అంత న్యాచురల్గా చేసే అంటే ఇట్లాంటి క్యారెక్టర్లని అంత ఇదిగా అవలీలగా పోషించేవాళ్ళు ప్రజెంట్ అయితే లేరు. మరి ఫ్యూచర్లో ఎవరైనా వస్తారేమో నాకు తెలియదు.
ఓకే.
ఇక గీతా ఆర్ట్స్ బ్యానర్ పైన ఏదన్నా బన్నీవాసు గారు ఏదన్నా ప్రేమ కథను తీసుకొచ్చి ప్రజెంట్ చేశారు అంటే ఆయన టేస్ట్ చాలా బాగుంటుంది, క్యూట్ లవ్ స్టోరీ ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. చందు మొండేటి గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. Obviously obviously such a beautiful taste ఉన్న డైరెక్టర్. ఇక దేవిశ్రీ ప్రసాద్ గారు గీతా ఆర్ట్స్కి పనిచేస్తున్నారు అంటే పాటల్లో ఏదో మ్యాజిక్ ఉంటుందని అందరూ అనుకోవాలి.
అవును, ఇప్పటికే
కార్ కార్తిక్ తీడా అనే ఆయన ఒక కథ అందిస్తే దాన్ని తీసుకొని చందు మొండేటి గారు డెవలప్ చేసి ఈ సినిమాని అందించారు. ఇది దేశభక్తి కారణ లాగా ఉంటుంది, ఇండియా పాకిస్తాన్ నేపథ్యంలో ఉంటుంది, కోస్టల్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది. ఇలా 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 చాలా చెప్పారు. అఫ్కోర్స్ అవన్నీ కూడా మనం ట్రైలరు, టీజరు, పోస్టర్స్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ సినిమా పైన మొత్తానికి ఒక రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి హ్యాపీగా ఫంక్షన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు లైవ్ నడుస్తూ ఉంది.
ఎస్ సార్, అవును.
కాసేపటి క్రితమే రిలీజ్ అయినటువంటి ట్రైలర్ ఎలా ఉంది అని అనుకుంటే, ఎప్పుడైతే బుజ్జితల్లి సాంగ్ రిలీజ్ చేశారో ఎంత మంచి ఫీల్ అందరికీ అందించారో.
గుండెకి హత్తుకునేలా ఉంది ప్రతి ఒక్కరికి నిజంగా.
నెక్స్ట్ నిన్నటి హైలెస హైలెస సాంగ్ ఎంత అసలు అమృతం.
ఎస్.
సేమ్ అదే ఫీల్ని కంటిన్యూ చేస్తా trailer, such a beautiful trailer. ఈ సంవత్సరంలో ప్రథమార్థంలో అంటే ఫస్ట్ మంచి లవ్ స్టోరీ అంటే ఇదే చెప్పుకోవచ్చు.
ఓకే
thandel ఆ హీరోలో ఉండాల్సిన అన్ని షేడ్స్ బాగున్నాయి. నాగ చైతన్యకి చాలా కాలం తర్వాత ఒక మంచి సినిమా పడింది.
ఓకే
తను అన్ని యాంగిల్స్లో తన నటన ప్రావీణ్యాన్ని చూపించవచ్చు. లైట్ హౌస్లో పని అంట, ఎక్కడికో వెళ్ళాలి, తొమ్మిది రోజుల్లో ఏంటో అక్కడికి వెళ్ళి పని చేసుకు రావాలి. ప్రతిసారి వద్దు వద్దు పోకు పోకు అని ఈవిడ, లేదు వెళ్ళాలని ఆయన. ఏదో రకంగా బార్డర్ దాటి దేశంలో చొరబడడానికి వచ్చిన పాకిస్తానీలు, వాళ్ళతో వీళ్ళకి ఫైట్. లైట్ హౌస్లో వాళ్ళు చూసేవే ఇవి కదా, ఎవడొస్తున్నాడు ఎవడు పోతున్నాడు అని.
అవును.
సో ఈ బ్యాక్డ్రాప్లో ఏదో ఒక మంచి కథను మాత్రం అల్లుకున్నారు. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా చక్కగా చేశారు. ఫ్రేమ్లో కనపడ్డ వాళ్ళందరూ కూడా ముత్యాల్లా ఉన్నారు.
ఓకే.
ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. బుజ్జి తల్లి మ్యూజిక్ చాలా బాగుంది. అప్పటికప్పుడు అప్పుడప్పుడప్పుడు అలా రిపీట్ అవుతానే ఉంది. అండ్ ఈ సినిమాలో ఫైట్స్ కానివ్వు, కెమెరా పనితనం కానివ్వు, ఆ ఎడిటింగ్, నవీన్ గారి ఎడిటింగ్ ఆబ్వియస్లీ వండర్ఫుల్. నిర్మాణ విలువలు అయితే సినిమాకి ఎంత కావాలో అంత పెట్టారు. ఇది భారీ సినిమానే, భారీతనం అంత కనబడదు, మాసి మాసిగా ఉన్నప్పటికీ భారీ సినిమానే. ఆ కోస్టల్ అదంతా సెట్ వేసి బాగా నీట్గా తీశారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఒక మంచి హిట్ అయితే అందుకుంటుంది ఈ సినిమా. అవలీలగా ఫస్ట్ ఇంకా కలెక్షన్ల గురించి మాట్లాడబుద్ది అవ్వట్లే నాకు, ఎందుకంటే మొన్న రైడ్లు జరిగినప్పటి నుంచి అంటే ఎందుకు వచ్చిన గొడవలే.
అవును. ఓకే ట్రా
కానీ మంచి వసూళ్ళు అయితే తీసుకొస్తుంది, మంచి హిట్ అవుతుంది, అది మాత్రం గ్యారంటీ.
ఓకే ఓకే ట్రైలర్లో మనం చూసుకుంటే సాయి పల్లవి గారి వాయిస్ వాయిస్ నిజంగా ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది, డైలాగ్స్ అవన్నీ. సో ఎలా అనిపిస్తుంది, డైలాగ్స్ ఎలా ఉంది సార్?
సి యాక్చువల్గా తెలుగు తమిళ్ అనే కాదు, ఇండియన్ సినిమాకి సాయి పల్లవి లాంటి వాళ్ళు చాలా అరుదుగా దొరికినటువంటి ఒక వరం అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని క్యారెక్టర్స్కి యాక్చువల్గా ఏంటంటే బాగున్న హీరోయిన్లను తీసుకొచ్చి డీ గ్లామర్ రోల్ లేపిస్తారు, డీ గ్లామర్ రోల్లో ఉన్న హీరోయిన్లకి బాగుండేలా మేకప్ వేసి చేస్తారు, కొంతమందికి గెటప్లు వేస్తారు, కొంతమందికి ఏవేవో చేస్తారు.
ఓకే.
సాయి పల్లవికి ఏమీ అక్కర్లా, నువ్వు ఎలా ఉన్నావో అలా ఉండు, మా కథకి నువ్వే కావాలి అనేటువంటి హీరోయిన్ తను.
ఓకే.
ఆవిడకు కూడా అలాంటి రోల్సే వస్తాయి. ఏ సినిమా పట్టుకో ఆ cinema hit. So obviously hit అవ్వకపోయినా ఓటీటీలో అన్నా టెలివిజన్లో అన్నా హిట్ అవుతాయి. అంటే థియేటర్లో ఒకవేళ ఏదన్నా ఇబ్బంది పడ్డ సినిమా, జనాలు మంచి ఆదరణ ఉన్న నటి యాక్చువల్గా చెప్పాలంటే ఎన్నిసార్లు చూసినా ఆవిడని చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
Yes, అవును.
So Thandel cinema hundred percent మరి ఏవేవో రికార్డులు తిరగరాస్తాను ఓవర్ యాక్షన్ మాటలు చెప్పాల్సిన అవసరం లేదులే, కానీ ఈ సినిమా వరకైతే చాలా బాగా అందరినీ ఆకట్టుకుంటుంది, హిట్ అవుతుంది.
ఓకే, నాగ చైతన్య గారి లుక్స్ పరంగా చూసుకుంటే కొంచెం న్యాచురల్గా విలేజ్ బ్యాక్గ్రౌండ్ సైడ్ మత్స్యకారులు ఎలా ఉంటారో అట్లా కనిపిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది నాగ చైతన్య గారి లుక్స్ ఇవన్నీ?
ఏ చాలా బాగున్నాయి అసలు డైలాగ్స్ కూడా ఎంత బాగా రాసుకున్నారో.
అవును, న్యాచురల్గా అనిపిస్తున్నాయి.
నీకు వేడి నీళ్ళు అంటే ఇష్టమా నేనంటే ఇష్టమా అంటే నువ్వు వచ్చి వేడి నీళ్ళు పోయడం ఇష్టం, ఇట్లాంటి డైలాగులు చాలా దగ్గరగా ప్రతి మనిషికి అర్థమయ్యే విధంగా న్యాచురల్ ఏదో మన ఇంటి చుట్టుపక్కల జరుగుతుంది మన అనే కథని తెరకెక్కించారు.
ఎస్, అవును.
ఈ సినిమా హిట్ అబ్బా, ఇంకంత మించి నేనేం చెప్పలేను.
Okay okay sir, thank you.